Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే ఒక ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకున్నటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ? ఈరోజు అంశము ఆశ్చర్యకరుడు. లేఖన భాగము యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. యెషయా రాసిన కాలము తర్వాత కొన్ని వందల సంవత్సరాలకు ఈ వచనం నెరవేరినట్లు మనందరికీ తెలుసు. అయితే దేవుని ప్రవక్త భవిష్యత్తులో చూస్తూ రాబోయే సంఘటన అంతకుముందు జరిగినట్టు రాస్తున్నట్లుగా మనం గమనించగలం. బానిసత్వం అనే కాడి ఎవరి మూలంగా తొలగిపోతుందో, ఎవరు నిజమైన శాంతిని తెస్తారో, గలిలీ ప్రాంతాలలో ప్రకాశించుచున్న గొప్ప కాంతి ఎవరో ఆయనను ఈ వచనములో యెషయా ప్రవక్త తెలియచేస్తున్నారు. యేసు ప్రభువు మానవత్వం, దైవత్వం రెండు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఆయన మహాబలిష్ఠుడైన దేవుడు అయినప్పటికీ చిన్న బాబుగా జన్మించారు. యెషయా గ్రంథము ఏడో అధ్యాయము పద్నాలుగో వచనములో, కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపించును, ఆలకించుడి, కన్యక గర్భవతియే కుమారుని కని ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. జన్మించిన ఆ రాజు ప్రపంచానికి రారాజుగా ఉండడానికి పెరిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యెషయా చాలా గుణాలను, లక్షణాలను యేసు ప్రభు కోసం చెప్తే వాటిలో మొట్టమొదటి గుణం ఏంటిదో తెలుసా? ఆశ్చర్యకరుడు. యేసు ప్రభు తన స్వభావములో ఆశ్చర్యకరుడుగా, తన గుణాల్లో ఆశ్చర్యకరుడుగా, కన్యకు జన్మించడంలో ఆశ్చర్యకరుడుగా, అలాగే భూమిపైన ఆయన మచ్చలేని పవిత్ర జీవితాన్ని జీవించిన గొప్ప ఆశ్చర్యకరుడు. పాపుల కోసం ఆయన మరణములో ఆశ్చర్యకరుడుగా మనకు కనిపిస్తున్నాడు. ఆయన మరణం నుంచి సజీవంగా లేపడంలో, అలాగే పరలోకానికి ఆరోహణం అయ్యే విషయంలో, ఇలా అన్ని విధాలుగా కూడా ఆయన ఆశ్చర్యకరుడుగా మనకి కనిపిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు తన స్వభావంలో ఆశ్చర్యకరుడు, ఆయన వ్యక్తిత్వంలో ఆశ్చర్యకరుడు. స్నేహితులారా, ఆశ్చర్యం అంటేనే మనము ఊహించనిది మన జీవితంలో జరగడం కదా. మన్ను నుండి మనుషుని పుట్టించడంలో ఆశ్చర్యకరుడు, సముద్రాన్ని రెండు పాయలు చేయడంలో ఆశ్చర్యకరుడుగా కనిపిస్తున్నాడు. షడ్రక్ మేషాకు అబేద్నెగోలు అగ్నిలో నుండి తప్పించిన ఆశ్చర్యకరుడు, ఐగుప్తు చెరలో ఉన్న వారిని ఫరో చేతిలో నుండి విడిపించగలిగిన గొప్ప ఆశ్చర్యకరుడుగా, అరణ్యములో మన్నాను కురిపించి రాతి నుండి నీళ్ళని ఇచ్చి ఇలా ఎన్నో ఆశ్చర్య కార్యములు దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఆ ఆశ్చర్యకరుడు మనిషిగా భూమి మీదకి దిగి వచ్చి నీ జీవితంలో నా జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. కొత్త నిబంధన గ్రంథములో దురాత్మల నుంచి విడుదల, అనారోగ్యముతో ఉన్న వారికి స్వస్థత, బాధింపబడుతున్న వారికి విడుదల, విరిగి నలిగిన హృదయస్థులను ఆయన గాయాలను కట్టడములో, పాపులను క్షమించటములో, మరణం నుంచి తిరిగి లేపుటలో, కుంటివారు, గుడ్డివారు, వ్యాధి కలిగిన వారు, అనేకమైన రోగములతో పీడింపబడుతున్న వారు యేసయ్య దగ్గరకు వచ్చినప్పుడు యేసయ్య ఆశ్చర్య కార్యములు చేశాడు. ఈ ఉదయకాల సమయమున మనము నమ్ముకున్న దేవుడు ఆశ్చర్యకరుడు. ఎన్ని ఆశ్చర్య కార్యములు చేసిన దేవుడు నీ నా జీవితంలో కూడా చేయగలడు. విశ్వాసముంచు, ప్రార్థన చేయి, నిరీక్షణ కలిగి ఉండు. ఇలాంటి ఎన్నో ఆశ్చర్య కార్యములు నీ జీవితంలో కూడా జరుగుతాయి. దేవుడు మీకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.